మళ్ళీ బస్సు
ఎమ్మార్వో రమణయ్య హత్య కేసు ప్రధాన నిందితులను పట్టుకునేందుకు గాను పోలీసులు బృందాలుగా విడిపోయి గాలిస్తున్నారు అంటూ పోలీస్ కమిషనర్ ఏడీజీపీ రవిశంకర్ అయ్యర్ తెలిపారు. ఈ మేరకు నగర పోలీస్ కమిషనరేట్ నిర్వహించిన విలేకరుల సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. శుక్రవారం రాత్రి పది గంటల సమయంలో ఆగంతకుడు రాడ్డుతోని రమణయ్యపైన దాడి చేశారని వెల్లడించారు. డయల్ డబల్ వన్ టూకి కాల్ చేసిన కాల్ వచ్చిన వెంటనే సంఘటనా స్థలానికి వెళ్లామని వారు తెలిపారు. మర్డర్ చేసిన వ్యక్తి ఫ్లాట్ ఎక్కి వెళ్లినట్లుగా గుర్తించారు. పది టీంలు కేసులోని చురుకుగా పనిచేస్తున్నాయని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. అగంతకుడు చాలా సార్లు ఎమ్మార్వో రమణయ్య ఆఫీసులోకి వెళ్లి వచ్చినట్లుగా గుర్తించామని చెప్పారు. త్వరలోనే నిందితుడిని అరెస్ట్ చేస్తామంటూ ఆయన స్పష్టం చేశారు.
విశాఖపట్నం రూరల్లో ఇంతకుముందు పనిచేసి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోయిన సనపాల రమణయ్య గారు is he is now presently working in Bondapalli in Vizianagaram. అక్కడికి మొన్ననే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. Very unfortunate incident yesterday Kommadi junction పక్కన వాళ్ళ అపార్ట్మెంట్ ఉంది. అక్కడ ఆచూకీ తెలియని వ్యక్తి ఒకతను night around ten o'clock వచ్చేసి ఆయన కిందకి వచ్చి మాట్లాడి వెళ్ళిపోతున్నప్పుడు వెంటనే ఆయన మీద ఆయన్ని టాక్స్లో ఎంజే ఎంగేజ్ చేసుకొని ఆయన మీద రాడ్తో కొట్టడం జరిగింది. కొట్టిన వెంటనే అక్కడే ఆయన కొలాప్స్ అయిపోయారు. ఈ సంఘటన నిన్న నైట్ టెన్ ఓ క్లాక్ జరిగింది. జరిగిన వెంటనే కొంతసేపు తర్వాత మాకు డయల్ వన్ వన్ టూకి కాల్, మన కంట్రోల్ రూమ్కి కాల్ వచ్చింది. కాల్ వచ్చి వచ్చిన వెంటనే మా టీమ్స్ అన్నీ కూడా అక్కడ అటువైపు వెళ్ళింది. సిమిలర్లీ మేమందరూ కూడా అక్కడ క్రైమ్ సీన్కి వెళ్ళినాము. వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న సీసీటీవీ అన్నీ కూడా పరిశీలించటం జరిగింది. ఆ సీసీటీవీలో దొరికిన ఆధారం బట్టి తర్వాత తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కు సంబంధించిన సిబ్బందులందరితో కూడా ఎంక్వైరీ చేసి, అదేవిధంగా ఎస్కేప్ రూట్స్లో ఉన్న సీసీటీవీస్ అన్నీ కూడా చూసి విచారణ అంతా చేసిన తర్వాత ఈ అక్యూజ్డ్ ఆచూకీ అంతా కూడా మాకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. ఆయన గురించి ఇప్పుడు ఆయన ఆయన్ని పట్టుకోవడానికి దాదాపు ఒక పది టీంలు ఏర్పాటు చేసేసి చూస్తున్నాము. ఆయన మన ఎయిర్ రూట్ ద్వారా కూడా బయటకు వెళ్ళినట్టు సమాచారం ఉంది. అది కూడా ఇప్పుడు విచారిస్తున్నాము ఎయిర్పోర్ట్స్లో. ఈయనకు తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కు కొన్ని రియల్ ఎస్టేట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. ఆయనకు ఒక ఇక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా ఉన్నాయి. ప్రాథమిక సమాచారం ప్రకారంగా కొన్ని కన్వేయన్స్ డీడ్స్ రిలేటెడ్ కొన్ని ఇష్యూస్ are pending. దాని గురించి ఈయన ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళటం రావడం అన్ని కూడా బయటపడింది. ఎందుకంటే ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్న సీసీటీవీస్ అన్ని కూడా వెరిఫై చేసినాము ముందు రోజు, తర్వాత దానికంటే ముందు కూడా ఆయన M R O office when our లేట్ ఎంఆర్ఓ గారు విశాఖపట్నం రూరల్ ఎంఆర్ఓగా పనిచేస్తున్నప్పుడు ఆయన ఆఫీస్కి ఈయన చాలాసార్లు వెళ్ళినట్టు ఆధారం సీసీటీవీ ఫుటేజెస్ అన్నీ కూడా దొరికాయి. ఆ ఇమేజు తర్వాత నిన్న సంఘటనలో జరిగిన ఇమేజ్ తర్వాత ఆయన తెలిసిన వ్యక్తులు అందరూ కూడా ఆయన ఇమేజ్ని ఐడెంటిఫై చేశారు కాబట్టి తర్వాత ఇతర ఎవిడెన్సెస్ అన్నీ కూడా బయటకు వచ్చింది. డీసీపీలు తర్వాత నలుగురు ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు అందరూ కూడా ఇదే పని మీద ఉన్నారు. కొన్ని లీడ్స్ ఎయిర్పోర్ట్లో కూడా వచ్చాయి, ఎయిర్పోర్ట్ వైపు. తర్వాత ఆయన టెక్నికల్ డీటెయిల్స్, టెక్నికల్ అనాలిసిస్ కూడా చేస్తున్నాము. Mobile details, I P D R analysis, internet protocol, ఎందుకంటే వాట్సాప్లో కూడా మాట్లాడినట్టు ఇదంతా ఉంది. సో ఇదంతా కూడా ఈ విధంగా ముందుకు వెళ్తున్నాము. త్వరలోనే we will apprehend him positively in no time. So Visakhapatnam city police సంఘటన జరిగిన వెంటనే రెస్పాండ్ చేసి ఈ విధంగా సిక్స్ విదిన్ సిక్స్ అవర్స్ మా నిందితుడు, I mean the accused ఆచూకీ అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసేసి ఇప్పుడు he still on the run, but we will definitely catch hold of him. Visakhapatnam city police is not here to tolerate any kind of land grabbing activities. Exchange more information from the revenue department. టైంకు every month we are going to hold meeting here because it is a fact that ఇక్కడ రియల్ ఎస్టేట్ వల్ల చాలా డిస్ప్యూట్స్ వచ్చింది మాకు. అందుకే ప్రజలందరినీ కూడా కోరటం ఏమంటే, మాకు ఇప్పుడు స్పందన అని ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది. స్పందన ద్వారా, లేకపోతే ఈ వాట్సాప్ నంబర్ ఉంది మా దగ్గర. అది కాకుండా dial your C P program. So ఈ ప్రోగ్రామ్ని వినియోగించుకొని వాళ్ళు ఇటువంటి సమస్యలు అందరూ అన్నీ కూడా మా దృష్టికి తీసుకువస్తే అవతల పక్క ఉన్న పార్టీ తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు అన్నీ కూడా ముందుకు పెట్టి ఒక కమిటీ, ప్రీ లిటిగేషన్ కమిటీ ఏదైతే ఉందో దాంట్లో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ఉంటారు. అది కాకుండా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఉంటారు. Nine four nine triple three double six double three ఈ నంబర్కి వాళ్ళు పోస్ట్ చేయవచ్చు. వాట్సాప్ నంబర్ వెంటనే మేము స్పందిస్తాం దాని మీద. ఈ విధంగా ఈ విధంగా ఇష్యూస్ అన్నీ కూడా మనం సార్ట్అవుట్ చేసుకోవచ్చు.